మూసి దిక్కున్నోళ్ళు, మూసి పక్కకు ఇండ్లు కట్టుకున్నోళ్ళు, మూసి బ్రిడ్జి మీదకి వెళ్ళి పోయేటోళ్ళు అందరు ఒక్కసారిగా మూసి మీద మురికి నీళ్లను ఆఖరిసారి చూసుకుంటా ఓర్రి. మళ్ళా మళ్ళా చూస్తారో లేదో వీడియోలు కూడా తీసి దగ్గర పెట్టుకోర్రి. మళ్ళా పదేండ్లకు మూసీలో ఒకప్పుడు మురికి నీళ్ళు వారుతుండే, ముర్రుకు వాసన వస్తుండే అంటే ఎవరికన్నా చెప్తే నమ్మకపోతే ఇగో చూడుర్రి అని వీడియోలు కూడా చూపించేందుకు ప్రూఫ్లు ఉండాలి కదా. కొన్నేళ్ళల్లా హైదరాబాద్లో మూసిని చూసి మనం హైదరాబాద్లోనే ఉన్నామా, సింగపూర్లో ఉన్నామా, సియోళ్ళు ఉన్నామా, న్యూయార్క్లో ఉన్నామా అని గిచ్చి చూసుకునే పరిస్థితి రావచ్చు. ఎందుకంటే యోగిందుకే.
హైదరాబాద్ ఆలతు మార్చేతందుకు ఇక దిగిపోయే ముంగట ఎంత దన్లాడుతున్నారమ్మా హైదరాబాద్ మేయర్ అక్క, హైదరాబాద్ కార్పొరేటర్లు. ఇప్పటికే హైదరాబాద్ ఎంతో మార్చినాం, ఇక మనకున్న కొద్ది టైంలో ఇంకెట్లా చేస్తే హైదరాబాద్ మంచిగా అవుతుంది, దిగిపోయే ముంగట ఏం చేయలేదని జనాలు అనుకోవద్దని చక్కగా విమానాలు ఎక్కి గుజరాత్లో ఉన్న అహ్మదాబాద్లో వాలిపోయిర్రు మన కార్పొరేటర్లు, సుట్ కేసులల్లా ఇస్త్రీ బట్టలు పెట్టుకొనిగా. ఇక సబర్మతి నది ఒడ్డుపండి చక్కగా కట్టలు కట్టి పార్కులు చేసి మురికి నీళ్లు లేకుండా నది ఆలతు మార్చి మంచిగా చేసింది కదా అక్కడి సర్కారు. ఇక ఆడ చేసినట్టే మనతాన మూసీ నది ఆలతు కూడా మారుద్దామని స్టడీ టూర్ పేరుతోటి కార్పొరేటర్లను అధికారులను దోలుకొని అడిగి పోయింది మేయర్ గద్వాల లక్ష్మక్క. పనివాడు అంత దూరం పోతున్నాం, ఒక్కరు పోతే బోరు కొడుతుందని ఇంటోళ్లను పిల్లా జల్లను ఎంబడేసుకొని స్టడీ టూర్ పోయి బుక్కుల కమ్మలన్నీ నిండేటట్టుగా స్టడీ చేస్తున్నారట. రాసుకుంటే ఏడన్నా పోతుందని ఫోటోలు దిగి వీడియోలు తీసుకొని డిజిటల్గా కూడా రిపోర్ట్లు ఫోన్ గ్యాలరీలల్లా సేవ్ చేసి పెట్టుకుంటున్నారు అన్నట్టు. ఇక మేయర్ అక్క కార్పొరేటర్లు అంతా గుజరాత్లో తిరిగి హైదరాబాద్లో మూసీకి ఎట్లా మెరుగులు దిద్దాలే, మూసీ మీద కట్టే బ్రిడ్జిలకు ఎసొంటి రంగులు వద్దాలే, ఏమేం చెట్లు పెట్టాలే, స్టీల్ తోటి కడదామా సిమెంట్ తోటి కడదామా అని సీరియస్గా డిస్కషన్స్ కూడా చేసుకుంటున్నారట. కాకుంటే మంది సొమ్ము మంగళవారం అన్నట్టు కార్పొరేటర్లు ఏటేటా స్టడీ టూర్ల పేరుతోటి కోట్ల రూపాయల ప్రజాధనాన్ని మూసీల వారబోసుడేంది, స్టడీ టూర్లని ఇంటిల్లాదులు మందకు మంద ఓడేంది. ఒకరిద్దరు కార్పొరేటర్లు ఒకరిద్దరు ఆఫీసర్లు పోయి చూసుకొని వచ్చి రిపోర్ట్ ఇస్తే కాదా, కట్టకట్టుకొని పోతేనే కట్టలు ఎట్లా కట్టాలో తెలుస్తుందా? ఇంతవరకు చేసిన స్టడీ టూర్లల్లా ఎవరెంత రిపోర్ట్ ఇచ్చిర్రు, ఏమేం స్థలాలు పాటించి హైదరాబాద్ ఆలతు మార్చిరమ్మా. అయినా ఇక కొన్ని వద్దులైతే దిగిపోతారు, కొత్త వాళ్ళు వస్తే వాళ్ళు మళ్ళీ స్టడీ టూర్ వేస్తారు. పిల్లగాళ్ళు పిక్నిక్లు పోయినట్టు పోయి స్టడీ టూర్లని జనాల చెవులల్లా మూసి నీళ్ళు పోస్తున్నారా అని ఇక ముక్కిరుస్తున్నారట ఈ స్టడీ టూర్ల అసలు కథ తెలిసిన జనాలు.